శ్రమలెందుకు, శ్రమల బాప్తిస్మం ఎందుకంటే శుద్ధీకరణ కొరకు ఒకటి. రెండవది మెప్పు కొరకు. మెప్పు, మహిమ, ఘనత మనకివ్వటానికి అగ్ని పరీక్షలు ఎదురవుతాయి. కొన్నిసార్లు మనల్ని శుద్ధి చేయడానికి శ్రమలు ఉపయోగపడతాయి, కొన్నిసార్లు మనల్ని ఘనపరచడానికి. యోబుకి రెండు విధాలా ఉపయోగపడింది తెలుసా మీకు? యోబుకి రెండు విధాలా శ్రమ ఉపయోగపడింది. ఒకటి, యోబులో ఉన్న మురికి శుద్ధి అయింది. రెండు, యోబు రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడని రాస్తుంది ఫైనల్లో 42వ అధ్యాయంలో. యోబు తాను పోగొట్టుకున్న దానికి ప్రతిగా రెండంతలుగా యెహోవా యోబును ఆశీర్వదించెను. 500 జతల ఎడ్లకి 1000 జతలు ఇచ్చేశాడు, డబుల్ ఇచ్చేశాడు. ఆయన చేతిలో ఉందమ్మా. నిన్ను బీద్దానిగా చేయాలన్నా, బీదోడిగా చేయాలన్నా, ధనవంతుడిగా చేయాలన్నా ఆయనకి చిటికలో పని. నీకు నాకు అది రిస్కుగా ఆయన తలుచుకుంటే ఎంతసేపు? చక్రవర్తి ఇంచుమించు 127 సంస్థానాల మీద చక్రవర్తిగా ఉన్నవాణ్ణి గడ్డి తినే పశువులా చేయగలుగుతాడు. గడ్డి మేపుకునే గొర్రెల కాపరిని తీసుకెళ్లి ఇశ్రాయేలు మీద రాజుగా కూడా చేయగలుగుతాడు. చిన్న రాయిజాలు దేవునికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతసేపు మా దేవుడు మా మలుపు తిప్పాలంటే, దేవుడు మలుపు తిప్పాలంటే ఎంతసేపు చేస్తాడు ఆయన. యోబును చేశాడు అట్లా. ధనవంతుడిగా ఉన్న యోబును దరిద్రుడిగా చేశాడు. దరిద్రుడిగా ఉన్న యోబుని రెండంతల ధనవంతుడిగా కూడా చేశాడు. ఇప్పుడు చెప్పండి, శ్రమ యోబుకి రెండు విధాల లాభం ఏంటంటే, ఇది రెండు విధాల అనేకంటే మూడు విధాల అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నంబర్ 1 శుద్ధీకరణ, నంబర్ 2 అప్పట్లోనే రెండంతల దీవెన, నంబర్ 3 ఆయన చరిత్ర పరిశుద్ధ గ్రంథంలోకి ఎక్కింది. ఎందుకు ఎక్కిందంటే కోట్లాది మంది విశ్వాసులకు అది మాదిరైపోయింది. ఇప్పుడు చెప్పండి, ఆ శ్రమ మూడు విధాల యోబుకు దీవెనైంది. చూడండి, ఈరోజు నువ్వు నేను ఎదుర్కొనే ఈ శ్రమ, ఎవరు ఏ టైపు శ్రమ బాప్తిస్మం పొందారో అది నీకు బహుళ ప్రయోజనానికి కారణమవుతుంది. అందులో నంబర్ 1 మీరే చెప్పండి, శుద్ధీకరణ. నంబర్ 2 పరీక్షాకాలం పూర్తయిన తర్వాత రెండంతల ఆశీర్వాదం. నంబర్ 3 మన చరిత్ర కూడా, మన అనుభవం కూడా ఇతరులకు సాక్ష్యం అవుతుందమ్మా. శాలేమన్న అనుభవాలు చెప్తున్నాడంటే మరి అవన్నీ మరి అనుభవించబట్టే కదమ్మా ఈరోజు నేను అనుభవాలు చెప్పగలుగుతున్నాను. అనుభవాలు లేకపోతే ఏం పంచుకుంటానురా నేను? రేపు నీవు అనుభవాలు పంచుకోవటానికి నీ జీవితానికి అవి సాక్ష్యాలు అవుతాయి నాన్న, సాక్ష్యాలు అవుతాయి. 3, ఓకేనా? ఇంకా నాలుగవది, నీవు హెచ్చిపోకుండా నిన్ను దీనుడిగా ఉంచడానికి శ్రమలు ఉపయోగపడతాయి. ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి శ్రమలు ద్వారా. శ్రమల వలన నేర్చుకోగలుగుతాం. యేసయ్యే నేర్చుకున్నాడంట, శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడని హెబ్రీ పత్రిక 5వ అధ్యాయంలో ఉంది. తాను పొందిన శ్రమల చేత ఆయన కుమారుడై ఉండి కూడా, చదువునానా హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము ఇక్కడే ఉంది నానా, 6వ వచనం 7వ వచనం చదువు నానా.
శరీరధారి అయిన దినములలో మహారోదనముతో కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడైయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను.
అబ్బాబ్బాబ్బా, శ్రమ వలన విధేయత నేర్చుకుంటాం, లోబడటం నేర్చుకుంటాం. మాసిలామణయ్య గారు పాడాడు కదా, లోతైన జలములలో లోతున వినబడు స్వరమా, లోబడుటను నేర్పించి లోపంబులు సవరించు, లోనున్న లోతైన జలములలో లోతున వినబడు స్వరమా, లోబడుటను నేర్పించి లోపంబులు సవరించు. చాలు చాలు, మనకు అవసరమైంది ఆ ముక్కే. లోపంబులు సవరించాలంటే, లోబడుట నేర్పించాలంటే, విధేయత నేర్చుకోవాలంటే, విధేయత నేర్పమని దేవుని ముందుకు వెళితే దేవుడు చేసే పని ఏంటంటే శ్రమలలోనికి నడిపిస్తాడు. ఆ శ్రమలు ఏం చేస్తాయంటే మనకు లోబడటం అనేది నేర్పిస్తాయి. టోటల్గా మాసిలమణ అయ్యగారు ఏమడుగుతున్నా అంటే, అవసరమైతే అగచాట్లు ఇచ్చైనా సరే నాకు లోబట్టం నేర్పించయ్యా. ఇప్పుడు ఎద్దుల్ని చూసారా? కోడి ఎద్దుల్ని, కోడి దూడల్ని చూసారా? కాడి మెడ మీద వేస్తే ఇదిలిస్తాయి. ఎంతమందికి తెలుసు? గిత్తలండి, కొత్తగా అలవార్చే గిద్దల్ని కాడి, ఆ గిత్తలు కాడి మీద మెడ మీద వేస్తే ఉంచుకుంటాయా? అవి మెడ మీద కాడి మొయ్యాలంటే ముక్కుకి మొగదాడేయాలి. స్తోత్రం. అది గుచ్చనంత వరకు ఇది ఎగురుతానే ఉంటుంది. మొగదాడేసి కూర్చో, ఇక లాగు. ముక్కుతాడు అంటారు, మీకు మొగదాడు అంటే అర్థం కాదు. ముక్కుతాడేసి ఇక వీళ్ళు ఎడు తిప్పితే అటు తిరిగిద్ది. అంటే అప్పటిదాకా లోబడటం అనేది నేర్చుకోదు. ఇది ఎప్పుడైతే గుచ్చి లాగుతామో సచ్చినట్టు లోబడదు. అట్లాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా ముక్కు తాడేస్తాడు అనమాట. అది విషయం. దేవునికి స్తోత్రం. అప్పటికి నువ్వు ఆయన ఏ జీవితంలో నేర్చుకుంటావు. అందుకే ఎంత ప్రేమో చూడండి, పనిగట్టుకొని మనల్ని శ్రమ కొలిమిలో గాలుస్తున్నాడు. ఎందుకు? ఆయన శిల్పకారుడై మనల్ని చెక్కటానికి, ఆయన పోలికగా మనల్ని మార్చడానికి. ఇట్లా శ్రమల వలన, శ్రమల బాప్తిస్మం వలన మనం నేర్చుకుంటాం, పరిపూర్ణులమవుతాం, యేసు పోలికలోకి మారతాం. ఇవన్నీ దేవుడు స్టార్టింగ్లోనే అవగాహన కల్పించాడు కాస్తో కూస్తో. నేనేం చేశానంటే దేవుని కృప, నేను నేర్చుకున్న అనుభవాలు నాలోనే దాచుకోకుండా, మాటల్లో ఉంచకుండా పాటల్లోకి మార్చడానికి పరిశుద్ధాత్ముడు సహాయం చేశాడు. అందుకే ఎక్కువ శాతం మాటలతో కాదు, పాటలతోనే చెబుతా ప్రసంగం ఎక్కువ శాతం. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు. శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపు రాదు. నువ్వు శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపు రాదు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
కొంతమంది సేవకు వస్తారు, అన్నీ తేలిక అయిపోవాలి నాయన, ఇలా అనగానే అలా ఆత్మ రక్షించబడాలి నాయన, ఇలా అనగానే ఆత్మ రక్షించబడాలి నాయన, స్థలం వచ్చేయాలి నాయన, మందిరం కట్టబడాలి నాయన, ఈజీగా అయిపోవాలి నాయన, అంతా తేలిక తేలిక అయిపోవాలి నాయన. ప్రార్థన ఎగిరి ఎగిరి చేస్తారు. అయినా దేవుడు అసలు ఆ విషయంలో వినడు, వినడు. శ్రమ లేకుండా నువ్వు చేసే సేవ ఏం సేవ? మాట పడకుండా, ఒక తిట్టు తినకుండా, ఒక దెబ్బ తినకుండా, ఒక దూషణ పొందకుండా, ఒక సమస్య లేకుండా, ఒక ఒత్తిడి లేకుండా, ఒక ప్రతిఘటన లేకుండా ఏ సేవ అండి మనం చేసే సేవ? సిలువ లేని సేవ, అది విలువ లేని సేవ, అది విలువ లేని సేవ. దేవుని నిమిత్తము నీవేమాత్రం అనుభవించగలవో ఆయన చూడాలి, దూతలకు చూపాలి, తర్వాత వ్యక్తులకు సాక్ష్యం ఇవ్వాలి, సాక్ష్యం ఇవ్వాలి. ఈ మూడు జరగాలంటే కష్టతరమైన రీతిలో నీ సేవ నడవాలి, నీ సేవ నడవాలి. ఆ సేవలో సిలువ ఉండాలి, నీ సువార్తలో సిలువ ఉండాలి, నీ పరిచర్యలో సిలువ ఉండాలి, నీ బ్రతుకులో సిలువ ఉండాలి, నీ సేవలో కూడా సిలువ ఉండాలి. తప్పదు. సిలువ లేని సువార్తకు విలువ లేదు, విలువ లేదు. సిలువ లేని జీవితానికి విలువ లేదు, సిలువ లేని సేవకు విలువ లేదు సోదరా, విలువ లేదు సోదరా. ఓ సేవకుడా, సేవకురాలా, సేవకురాలా, ఎందుకు సిలువ? క్రీస్తు కొరకు నువ్వెంత అనుభవించగలవో దేవుడు చూడాలి. నీ మొండితనం, నీ పట్టుదల, నీ ఓర్పు, నీ సహనం, నీ త్యాగం, నీ తగ్గింపు చెప్పుకోవద్దు తండ్రి. సర్వభూమి అయిందే, ఇట్లంటే స్థలం వచ్చేస్తుంది నీకు. సర్వ ప్రకృతి అయిందే, ఇట్లంటే నీకు మందిరం వచ్చేస్తుంది, ఇట్లంటే ఆత్మలు వచ్చేస్తారు. నన్ను అడుగుము, జనములు ఇస్తాను, నన్ను అన్నీ అయిపోతాయి, ఆత్మలు అయిపోతాయి, స్థలం అయిపోద్ది, మందిరం అయిపోద్ది, చుట్టూ ఉన్న అన్ని జనులే డబ్బులు తీసుకొచ్చి ఇస్తారు నీకు. ఆయన ఒక మాట చెబితే చాలా అన్నీ అయిపోతాయి, అన్నీ ఈజీగా అయిపోతే నువ్వు చేసే సేవ ఏంది, నువ్వు పొడిసే పోటు ఏంది, నీ త్యాగం ఏంది? ఏది నీ త్యాగము, ఏది నీ సాక్ష్యము? త్యాగం ఏదండి? త్యాగం ఏదండి? మేఘాలలో నా మెరుపుంచినావు, మేఘాలలో నా మెరుపుంచినావు, త్యాగాలయందే మా అనురాగాలుంచిన త్యాగాలయందే మా అను చాలునయ్య నీ కృప నా జీవితానికి. సాగిపోదు యేసయ్యా సాగరాలే ఎదురైనా, సాగిపోదు యేసయ్యా సాగరాలే ఎదురైనా, చాలునయ్య నీ కృప నా జీవితానికి. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక.